ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు విషయం, ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం ఏమంటే, బ్రహ్మంగారు ఏదైతే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగి పరంపరగా వస్తున్నటువంటి శ్రీ శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో మఠాధిపతి విషయమై నాలుగు సంవత్సరాలుగా వివాదం నడుస్తూ ఉంది. అప్పుడు శ్రీ రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు పరమపదించిన తర్వాత వారి ప్రథమ కుమారుడైనటువంటి వెంకట వెంకటాద్రి స్వామి వారిని మఠాధిపతిగా నియమిస్తూ ఉత్తర్వులు ఉత్తర్వులు రావడం జరిగింది. కానీ స్వామివారి శ్రీ శ్రీ వసంత వెంకటేశ్వర స్వామి వారి రెండవ భార్య గారు మారుతి లక్ష్మి గారు అప్పుడు కోర్టును ఆశ్రయించడం జరిగింది, మాకు వీలునామా ఉందని చెప్పి. కానీ గౌరవ హైకోర్టు వారు ఆ వీలునామా సరిగా లేదని కొట్టివేయడం జరిగింది. అయినప్పటికీ నాలుగు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ బ్రహ్మంగారి మఠంలో మఠాధిపతిని నియమించకపోవడము విచారకరము. ఈ ఇంకా దీని విషయం ఏమంటే కనుక, స్వామివారు ఇప్పుడు చిన్న స్వామివారు గోవింద స్వామివారు ఏమని ప్రచారం చేస్తున్నారంటే కనుక సోషల్ మీడియాలో పుట్టుకే ప్రధానము కాదు, పుట్టుకే అర్హత కాదు అని చెప్తున్నాడు. కానీ ఆ స్వామి మరిచిన విషయం కూడా ఏమంటే కనుక, స్వామివారు శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామికి జన్మించినారు కావునే మీరు కూడా మాకు అర్హత ఉందని మీరు మీ మఠాధిపతి కోసం పోటీ పడుతున్నారు. కానీ స్వామివారికి తెలియజేసిందంటే కనుక, మీరు హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తే హిందూ సంప్రదాయానుసారం పెద్ద కుమారునికే అర్హత వస్తుంది. కావున మీరు మీ అన్నగారైనటువంటి వెంకటాద్రి స్వామివారిని మఠాధిపతిగా గౌరవంగా అంగీకరించి వారిని నియమించాలని మీరు కూడా అంగీకారం తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. చెల్లదని హైకోర్టు, ఎందుకంటే ఈ వీలునామా కల్పితము అని హైకోర్టు కూడా తేల్చి చెప్పింది, ఆర్డర్ కూడా ఇచ్చింది. కానీ కొంతమంది స్వామీజీలు అంటే దీని వెనుకల కుట్ర జరుగుతుంది. ఎందుకంటే ఇది జగద్గురు పరంపర మఠము, హిందూ మతాన్ని కించపరచాలనేవానికి ఇటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు స్వామివారు, ఇప్పుడు గోవింద స్వామివారు ఇప్పుడు నిండా ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు కూడా ఉండవు, నాలుగు సంవత్సరాలుగా ఈ పోటీ పడుతున్నారు. ఏ అనుభవంతో పోటీ పడుతున్నాడు? ఆయన ఆయన ప్రచారం చేస్తాడు అని పుట్టుకే అర్హత కాదంటాడు. కానీ ఆయన వసంత భోగ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారికి పుట్టినారు కాబట్టినే ఆయన కూడా అర్హత కోరుకుంటున్నాడు. కానీ ఆ విషయం ఆయన మర్చిపోతున్నాడు. వేదాలు వల్లించడం అంటే కనుక ఆయన ఏ వేదములో ప్రావీణ్యం ఉంది చెప్పమని చెప్పండి. మనకు నాలుగు వేదాలు ఉన్నాయి. నాలుగు వేదంలో ఏ వేదంలో ప్రావీణ్యం సంపాదించినాడు? కేవలము ఈ మఠాధిపతి విషయం కోసం మాత్రమే ఆయన వేదాలు చదువుతున్నట్టు ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఆయన ఎన్నేళ్ళుగా వేదం చదువుతున్నాడు? అది చెప్పాలి కదా. మనకు నాలుగు వేదాలు ఉన్నాయి. ఒక్కొక్క వేదంలో ప్రావీణ్యం సంపాదించాలంటే కనీసంలో కనీసం నాలుగు సంవత్సరాలు పడుతుంది ఒక్కొక్క వేదానికి. ఇప్పుడు ఆయన సంవత్సరం నిండా పద్దెనిమిది సంవత్సరాలు లేవు. నాలుగు నాలుగు వేదాలు నువ్వు చదవాలంటే కనుక పదహారు సంవత్సరాలు పడుతుంది. మరి ఏ విధంగా మీరు దీన్ని ప్రకటిస్తారు? పుట్టుక అర్హత కాదంటారు, మళ్ళీ వేదం అంటారు. మీకు ఎందులో కూడా ప్రావీణ్యం లేదు. కేవలము ఈ మఠాధిపతికి ఒకవేళ మీరు ఆస్తుల కోసం స్వామివారికి పుట్టారు కనుక మీరు ఆస్తుల కోసం పోటీ పడండి, ఆస్తుల కోసం కోర్టుకు ఎక్కండి. కానీ మఠాధిపత్యం విషయం ఏదైతే ఉందో అది హిందూ సంప్రదాయానికి సంబంధించి, అందులో నాలుగు వందల సంవత్సరాల పరంపర మఠము, దీంట్లో మటుకు మీరు వివాదం చేయకూడదని మేము గోవింద స్వామి వారిని కూడా కోరుతున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.